నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నిరుపేద కుటుంబాల సొంతింటి కలను సాకారం చేయాలనే బృహత్తర సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు చేస్తోందని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. సంగారెడ్డి జిల్లా అందోల్ శాసన సభ నియోజకవర్గంలోని వట్పల్లి మండలంలో సహాహేదా నగర్ గ్రామ లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు గురువారం కలెక్టర్ భూమి పూజ చేశారు. ఈ పథకం ద్వారా ఇంటి నిర్మాణానికి ముందుకు వచ్చే లబ్ధిదారులకు ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తామని తెలిపారు. వట్పల్లి మండలాలకు చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరీ పత్రాలు, ప్రొసీడింగ్స్ అందజేశారు. అంతకుముందు ఆందోల్ మండలంలో నేరేడుకుంట, వాట్పల్లి మండలంలోని గట్టుపల్లి గ్రామాలలో నిర్వహించిన బడిబాట, అమ్మ మాట, అంగన్వాడీ బాట కార్యక్రమాలను లాంఛనంగా ప్రారంభించారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మోడల్ ఇంటిని సందర్శింపజేసి నిర్ణీత వ్యయంతో ఇల్లు నిర్మించుకునేలా ప్రోత్సహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పాండు, అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఐడెంటిఫై అయినారా?
ఆల్రెడీ రెండు గ్రౌండింగ్ అయిపోయింది.
వ్యవసాయం అవునా?
కట్టడంలో ఓకే. గ్రామంలో ముందుగా సర్వే జరిగింది, కానీ మ్యాప్ అన్నది లేదు. మరి ఇప్పుడు డీజీపీఎస్ సహాయంతో అన్ని ల్యాండ్ పార్సల్స్ కూడా సర్వే చేస్తూ వాటన్నిటికీ కూడా భూభారతి చట్టం కింద భూభా భూధార్ ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతూ ఉంది. మరి ఈ సర్వేలో మొత్తం ఐదు వందల ఎకరాలు ఈ గ్రామంలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇరవై సర్వే నెంబర్లు ఉన్నాయి. ఆల్రెడీ ఇరవై ఒక్క సర్వే నెంబర్లు ఉన్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి పదహారు సర్వే నెంబర్ల వరకు మొత్తం రీసర్వే కంప్లీట్ అయ్యి అవ్వడం జరిగింది. మిగతా సర్వే నెంబర్లు కూడా ఇంకొక ఆరు వారం రోజుల లోపల పూర్తిగా కంప్లీట్ చేసుకొని మ్యాప్స్ తయారు చేయడం మరియు ఫర్దర్గా భూధార్ అన్నది ప్రతి ల్యాండ్ పార్సల్కి కూడా ఇవ్వడం అన్నది జరుగుతుంది. Thank you.
అంటే కొంతమంది
అంతా ఎంజాయ్మెంట్ సర్వే, గ్రామంలో ఉన్న ప్రతి ఏదైతే మనకున్న ఐదు వందల ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉందో దానికి సంబంధించిన ఎంజాయ్మెంట్ సర్వే డీజీపీఎస్ సహాయంతో ఎవరెవరు వ్యవసాయం సాగులో ఉన్నారు, పొజిషన్లో ఉన్నారు అన్నది మనం ల్యాండ్ పార్సల్స్ గుర్తించడం జరిగింది. సో దాంట్లో టైటిల్ అన్ని కూడా మనం రిజిస్టర్లో రాసుకోవడం జరిగింది. అటువంటి వ్యత్యాసం ఎక్కడ వచ్చినా కూడా భూభారతి కింద వారికి పరిష్కారం అన్నది చూపించడం జరుగుతుంది.
అంటే.
ప్రాజెక్ట్ కింద రాష్ట్ర స్థాయిలో కొన్ని విలేజెస్ ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంట్లో షాహిద్ నగర్ వట్పల్లి మండలం ఒకటి. సో ఈ పైలట్ ఆధారం చేసుకొని మిగతా గ్రామాల్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది.